పదమూడు తారీఖు నాడు ఏఆర్ఎంబి కృష్ణా రివర్ బోర్డు మీద ఏదైతే ముందులో కృష్ణా రివర్ మీద మేనేజ్మెంట్ ఫోటోగ్రఫీ కేంద్ర ప్రభుత్వం వేసిందో దేనికైతే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం ఇవాళ దారుణంగా సాగిలపడి తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెడుతూ మరి వాళ్ళ సంతకాలు పెట్టారు దాన్ని నిరసిస్తూ మేము చెలవు నెలకొండ కార్యక్రమానికి పిలుపునిచ్చిన విషయం మీకు తెలుసు ఆ కార్యక్రమంలో కృష్ణానది బేసిన్లో ఉండే ఐదు జిల్లాలు రంగారెడ్డి అని చెప్పేది పూర్వ జిల్లా రంగారెడ్డి హైదరాబాదు మహబూబ్ నగర్ ఇంట్ల పార్ట్ ఆఫ్ ఖమ్మం ఈ అంతటి నుంచి కూడా గౌరవ ప్రజాప్రతినిధులందరితో కూడా మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టాం దాన్ని కొనసాగింపుగానే ఈరోజు జిహెచ్ఎంసీ కార్పొరేట్లతో కూడా మీటింగ్ పెట్టాం పదమూడు నాడు నల్గొండ సమావేశానికి సంబంధించి హైదరాబాద్ నుంచి ఎవరెవరు కదిలి రావాలి అనే విషయం చర్చించుకుని దాంతోపాటు పంతొమ్మిది నాడు జనరల్ బాడీ మీటింగ్ కూడా ఉంది చేయొచ్చి తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హైదరాబాద్ నగరం మీద పగబట్టినట్టుగా వ్యవహారం చేస్తూ ఉందో దాన్ని కూడా నిరసించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం మా గౌరవ శాసనసభ్యులు కూడా అందరు హాజరవుతారు జనరల్ బాడీ మీటింగ్కి హైదరాబాద్ పరిధిలో ప్రజలు మాకు ఏకపక్షంగా తీర్పించారు పదహారు మంది శాసనసభ్యులకు గెలిపించినందుకు గ్రేటర్ హైదరాబాద్లోని ప్రజలకు ధన్యవాదాలు చెప్తూ మరి మా శాసనసభ్యులందరూ కూడా ఈ సమావేశం జనల్ బాడీ మీటింగ్ కూడా హాజరు కావాలనుకుంటే నిర్ణయం తీసుకున్నాం ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలని మాట్లాడుతున్నాం సరే ఎవరైనా ఒకరో ఇద్దరు పార్టీ నుంచి పోతారో రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలు ఉంటాయి ఉంటాయంట అట్లాగే వాళ్ళు ఎవరైనా కాంగ్రెస్లోకి పోవాలని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ ఏం చేయగలిగింది అదే చెప్తున్నాను వాళ్ళు ఇంత ముర్ములు అండి వేడి గంట కట్టిందే కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టిందే కేసీఆర్ గారు అల్టిమేట్ గా కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ లో వాళ్ళకు ఆ గెలవదు ఆది గలదు ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం తెలుసుకోవాలి తప్పకుండా వాళ్ళు వెళ్ళొచ్చు చూడవచ్చు ప్రపంచంలోనే అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం దానిలో ఒక మేడిగడ్డ బరాజు లో ఏదో చిన్న సమస్య వస్తే దాన్ని పూతలో పెట్టి కాళేశ్వరం ఫెయిల్ అయిందని ఎవరైనా చెప్పాలనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది ఎందుకంటే సూర్యుడి మీద ఉమ్మేస్తే వచ్చి మన మీద పడతాం కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క ఒకసారి మొత్తం డెప్త్ అని ఏంటనేది వాళ్ళు అర్థం చేసుకుంటే ఎన్ని బరాజులు ఉన్నాయి ఎన్ని పంప్ హౌజెస్ ఉన్నాయి ఎన్ని గ్రావిటీ కెనల్స్ ఉన్నాయి ఎన్ని టనల్స్ ఉన్నాయి ఇది వాళ్ళు ఒకసారి చూసి తెలుసుకొని కొంత ఇంగిత జ్ఞానం కూడా తెచ్చుకుంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా మంచిది సార్ మేము కట్టిందే మేము వాళ్ళు చూడాలి మేము చూడాల్సింది ఈ రోజు నేను మీకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ చేసే విజ్ఞప్తి ఏమంటే కాళేశ్వరం ద్వారా వచ్చిన పంటలు కాళేశ్వరం ద్వారా పండిన పంటల వల్లనే తెలంగాణ ఈ రోజు భారతదేశం భారతదేశానికి అన్నపూర్ణగా మారింది కాబట్టి కాళేశ్వరం సక్సెస్ గురించి కొత్తగా మాకు చెప్పాల్సిన అవసరం కానీ అందులో ఏమో చిన్న చిన్న లోపాలుంటే ప్రభుత్వం దగ్గరే మొత్తం అధికార యంత్రాంగం ఉంది దాన్ని మంచిగా పూర్తిగా సవరించమనండి చక్కగా ఎక్కడన్నా చిన్న లోపాలు ఉంటే ఎత్తి చూపమనండి మాకు అభ్యంతరం లేదు కానీ దీన్ని ఏదో రాజకీయంగా వాడుకుంటామంటే వాళ్ళు ప్రతిపక్షంలో లేరు వాళ్ళు మాట్లాడు మాట్లాడితే మమ్మల్ని అంటున్నారు ఇంకా మేమేదో అధికారంలో ఉన్నాం అని అనుకుంటున్నామంటారు వాస్తవం ఏంటంటే వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నట్టు వాళ్ళకే అనిపిస్తలేనట్టు మేమే అధికారంలో ఉన్నాం వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారన్నట్టు ఇంకా కూడా బట్టగాల్చి మీ తీసే ప్రయత్నం చేస్తున్నారు ఏ ఏ ఎంక్వైరీ అయినా చేసుకోండి అని పోయిన శాసనసభ సమావేశంలో చెప్పాం ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాం ఎక్కడైనా తప్పులు జరిగితే బయట పెట్టండి ప్రజల ముందు పెట్టండి మాకు అభ్యంతరం లేదు ఎక్కడైనా ఉంటే ఇంజనీరింగ్ లోటుపాట్లు ఉంటే సవరించండి ప్రభుత్వం మీచి అంతేగాని ఒక అద్భుతమైన ప్రాజెక్టుని వాళ్ళ బట్టగాల్చి మీ చేసి దాన్ని ఏదో ప్రశ్న పట్టిద్దాం అనుకుంటే అది మీ అమాయకత్వం మాత్రం చాలా మంది ఐఏఎస్ల మీద ఆరోపణలు వస్తున్నాయి ఏముంది స్పందన ఐఏఎస్ల మీద అధిక ఆరోపణలు వస్తే చర్యలు తీసుకోండి తప్ప ఐఏఎస్ల మీద వచ్చిన సింపుల్ బ్రదర్ ఈ రాష్ట్రాన్ని నడుపుతున్న వ్యక్తే ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన వ్యక్తి ఒక క్రిమినల్ ఆయనకు క్రిమినల్ ఆలోచనలు తప్ప వేరే ఉండవు ఆయన ఒకవేళ ఎవరి మీద అయినా ఏదైనా చర్యలు తీసుకోదలుచుకున్నా ఎవరినైనా ఏదైనా చేయదలుచుకున్నా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అధికారం మార్చేతున్నది ఏమైనా చేసుకోవచ్చు